ఎమ్మెల్యే చేరికపై రాజ్యసభ ఎన్నికల ఎఫెక్ట్ పడనుంది. టీడీపీలో పార్థసారథి చేరిక మరింత ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తోంది. పార్థసారథితో పాటు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఎలీజా, రక్షణ నిధి కూడా టీడీపీలో చేరతారని ప్రచారం జరుగుతోంది. అయితే పార్టీ మారిన వారిపై అనర్హత వేటు వేయాలని వైసీపీ అధిష్టానం భావిస్తున్నట్టు సమాచారం. దీంతో టీడీపీలో చేరికలు జాప్యమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇటు రాజ్యసభ ఎన్నికలకు టీడీపీ సంఖ్యాబలం వీలైనంతగా తగ్గించే వ్యూహాల్లో వైసీపీ ఉన్నట్టు సమాచారం. రాజీనామా ఆమోదంతో రాజ్యసభ ఎన్నికల్లో ఓటు వేయలేని స్థితిలో గంటా శ్రీనివాసరావు ఉన్నారు. ఇటు అనర్హత వేటు పడితే నాలుగు వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఓటు వేసే ఛాన్స్ కోల్పోనున్నారు. టీడీపీలో వైసీపీ ఎమ్మెల్యే చేరికపై రాజ్యసభ ఎన్నికల ఎఫెక్ట్ పడనుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర వైజాగ్ నుంచి లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవిచంద్ర.
భోగి, రాజ్యసభ ఎన్నికల ముందు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా తెలుగుదేశం పార్టీని కట్టడి చేసే ప్రయత్నాలు చేస్తోంది. ఇందులో భాగంగానే ఇప్పటికే మాజీ మంత్రి విశాఖ నార్త్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామాను అనూహ్యంగా ఆమోదించింది. తనతో ఎటువంటి సంప్రదింపులు చేయకుండానే రాజీనామాను ఆమోదించడంపై న్యాయ పోరాటం చేయాలని గంటా శ్రీనివాసరావు నిర్ణయించుకున్నారు. మరికొద్దిసేపట్లో తన భవిష్యత్తు యాక్షన్ ప్లాన్ను ఆయన వివరించే అవకాశం ఉంది. ఇక ఏదైతే తెలుగుదేశం పార్టీని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి ఇటీవల కాలంలో జనసేనలో చేరిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్కు ఇప్పటికే నోటీసులు అందాయి. ఆయన పది రోజుల్లో తన సమాధానాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. సమాధానం సంతృప్తికరంగా లేని పక్షంలో ఆయన అనర్హతను ధృవీకరించే అవకాశం ఉంటుంది. ఇక విశాఖపట్నానికి సంబంధించి మరో రెబల్ ఎమ్మెల్యేగా ఉన్న వాసుపల్లి గణేష్ కుమార్కి సంబంధించి ఇప్పుడు అత్యంత కీలకంగా మారబోతోంది. ఆయనకు కూడా నోటీసులు వస్తాయి. ఆయన ఎటువంటి నిర్ణయం ఉంటుంది? ప్రభుత్వం ప్రభుత్వం ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వంతో కొనసాగుతున్నందున వాసుపల్లి గణేష్ కుమార్ను ఏ విధంగా చూస్తారు? ఆయనకు నోటీసులు ఇచ్చి ఆయన పైన అనర్హత వేటు వేస్తారా, లేకపోతే కేవలం తెలుగుదేశం పార్టీని కంట్రోల్ చేసే విధానంలో భాగంగా వారిపైన చర్యలు ఉంటాయనేది ప్రస్తుతం ప్రస్తుతానికి ఇప్పుడు సస్పెన్స్ కొనసాగుతున్న పరిస్థితి ఉంది. భోగి.